నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఈరోజు రాగి సంగటి తలకాయ కూర చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: తలకాయ కూర, 250 గ్రామ్స్ ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. గరం మసాలా ముందుగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా ఇవన్నీ వేసి వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. పౌడర్ చేసి పెట్టుకున్నాను. కుక్కరు పెట్టుకొని నూనె పోసుకొని బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తలకాయ కూర అందులో వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఇనికే వరకు ఉడికించుకోవాలి మూత పెట్టి. రాగి సంకటి తయారీ కోసము దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం నానబెట్టుకున్నాను 2 గ్లాసులు. సన్న బియ్యం అయితే రాదు జిగు ఎక్కువ. 2 గ్లాసు బియ్యానికి 4 గ్లాసు వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులకు 4 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం దొడ్డుప్పు వేసుకొని మరిగించుకోవాలి. పక్కన వేరే పొయ్యి మీద పెట్టుకున్నాను తొందర కావడానికి. ఇక్కడ కూర వాటర్ అంతా ఇనికిపోయింది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టాలి. ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి. మరిగేటప్పుడు దొడ్డు బియ్యం అందులో వేసుకోవాలి. నానబెట్టిన బియ్యము వేసుకొని మూత పెట్టేసుకొని ఇక్కడ కారము వేసుకోవాలి. ఆ చింతపండు, నానబెట్టిన చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ఆ రసము ఇందులో పోసుకోవాలి. ఇందులో పోసుకొని తగినంత వాటరు, మనకి ఎంత సూపు కావాలో అంత వాటర్ పోసి, మనకి ఇష్టం ఉన్నంత వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఉప్పు, గరం మసాలా వేసి కలుపుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ అయితే ఉడికిపోతుంది కూర. విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఆవిరిపోయేంత వరకు ఉంచుకొని మూత తీసి పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కూర మంచిగా ఉడికింది. వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
వేసుకున్నాక రాగి పిండి 100 గ్రాములు సరిపోతుంది 2 గ్లాసుల బియ్యానికి. వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇలా కలిపేసుకొని గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి పూసుకొని ఇలా ముద్దలు ముద్దలు చేసి అందులో వేసుకోవాలి. ఇలా కట్టుకోవాలి ముద్దలు. రాగి సంగటి తలకాయ కూర రెడీ అయింది. టేస్టీగా ఎమ్మీగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం.